గత కొద్ది రోజులుగా నిశ్శబ్దంగా ఉన్న తెలంగాణ మంత్రి ఫైర్ బ్రాండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక తాజాగా ఒక బాంబు పేల్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ మీద ఆయన విరుచుకుపడిన సందర్భం కనిపిస్తోంది. ఇక బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అయ్యేందుకు తెర వెనుక వ్యూహాత్మక ఏర్పాట్లు జరుగుతున్నాయి అనే కోణంలో కోమటిరెడ్డి బ్లాస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. నిజంగా బీఆర్ఎస్ పార్టీని బీజేలో బీజేపీలో విలీనం చేస్తున్నారా అనే అంశానికి ఆయన ఒక కీలక సమాధానం చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజకీయాల్లో కేసీఆర్ పనికిరాడు, కేసీఆర్ స్థానంలో తానుంటే ఎప్పుడో రాజకీయాలకు గుడ్ బై చెప్పేవాడిని అని ఒక సంచలన వ్యాఖ్యలు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక బీజేపీ పార్టీలో విలీనం కాక బీఆర్ఎస్ పార్టీకి వేరే గత్యంతరం లేదు అనే కోణంలో కూడా సంచలన వ్యాఖ్యలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. గత కొద్ది రోజులుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కనీస మీడియా సమావేశాలు కూడా నిర్వహించకుండా ఏమైపోయారు, ఏంటి ఆ వ్యూహాత్మక మౌనం అనుకున్న తరుణంలో ఆయన తాజాగా ఇటు కేసీఆర్ మీద కానీ కేసీఆర్ పార్టీ మీద కానీ సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిజంగానే గత కొద్ది రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బీజేపీలో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తారు, ఆ రెండు పార్టీలు ఒక్కటే అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అడపదడప విమర్శలు చేస్తున్నారు. కానీ తాజాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు మాత్రం ఇందుకు సమూల బలాన్ని ఇస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిజంగానే ఢిల్లీ వేదికగా బీజేపీ నాయకులకి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఇలాంటి మంతనాలు జరుగుతున్నాయంటే అవుననే సమాధానం కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గతంలో కూడా మంత్రి, ఆయన ఎంపీగా చేశారు. ఢిల్లీతో అంతో ఇంతో ఆయనకు ర్యాపో ఉంటుంది. ఢిల్లీలో ఏం జరుగుతుంది, జాతీయ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే అంశం పట్ల ఆయనకు ఎంతో కొంత అవగాహన ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఆయనకి ఏమైనా లీకులు వచ్చాయా, నిజంగానే బీఆర్ఎస్ బీజేపీతో విలీనం అవుతుందా అనే కోణంలో ఎందుకు ఆల్ ఆఫ్ సడన్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈరోజు ఈ వ్యాఖ్యలు చేశారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. అంతేకాకుండా ఆయన రాజకీయాల్లో ఇక కేసీఆర్ స్థానంలో తానుంటే ఈ పాటికి ఎప్పుడో రాజకీయ సన్యాసం తీసుకునేవాడిని అనే మరో కోణంలో కూడా ఆయన ఇటు విమర్శలు చేశారు. ఎందుకు ఇంత తీవ్రంగా ఆయన స్పందించారు ఆల్ ఆఫ్ సడన్గా అనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతకన్నా ముందు ఇక బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసి ఏం చేస్తుంది, బీజేపీ నాయకులందరూ ఏం చేస్తారు అనే అంశం పట్ల కూడా తెలంగాణ వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇందుకు ఆధారాలు చూపిస్తారా? బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది, అందుకు ఏర్పాటు జరుగుతున్నాయి, తెర వెనుక ఎవరెవరు ఈ మంతనాల్లో పాల్గొన్నారు అనే డీటెయిల్స్ ఏమన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇస్తారా అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.